ప్రముఖ జ్యోతిష్య పండితులు పూజ్యశ్రీ వెలువెంటి రాజా గురువు గారు ఈరోజు ఉగాది సందర్భంగా panchanga sravanam తెలియజేస్తారు. ఈ సంవత్సరం నవగ్రహాల ప్రభావం ఎలా ఉంటుంది గురుగారు?
తప్పకుండా అమ్మ, మంచి ప్రశ్న. ఇప్పుడు ఈ సంవత్సరానికి వర్షలగ్నము, జగలగ్నము అని రెండు ఉంటాయి చక్రాలు. ఈ సంవత్సరం ప్రారంభమైన వర్షలగ్నం ప్రకారం వర్షలగ్నం ప్రకారం కన్యాలగ్నం అయింది. లగ్నంలో కేతువు, షష్టంలో శుక్రుడు, సప్తమంలో రవి, శని, చంద్రుడు, రాహువు, అష్టమంలో బుధుడు, భాగ్యంలో గురుడు, రాజ్యంలో కుజుడు. ఈ గ్రహస్థితి. అలాగే జగలగ్నం ప్రకారం జగలగ్నం వచ్చి మేషలగ్నం అయింది. లగ్నంలో రవి, ద్వితీయంలో గురుడు, చతుర్థంలో కుజుడు, షష్టంలో కేతువు, రాజ్యంలో చంద్రుడు, వ్యయంలో శుక్ర శుక్ర రాహు శని బుధులు. ఈ గ్రహస్థితి వల్ల క్లుప్తంగా చెప్పుకుందాం, అన్ని విశేషాలు మళ్ళీ చెప్పుకుంటే మనకి సమయభావం వల్ల కొన్ని. అయితే దీన్ని పరిశీలించినట్లయితే నిత్యావసర వస్తువులు ధరలు బాగా పెరుగుతాయి. విద్యార్థులకి కొద్దిగా వ్యాపారస్తులకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మిగిలిన విషయాలు ముందు ముందు మాట్లాడుకుందాం.
గురువుగారు, ఈ సంవత్సరం గ్రహణాలు ఉన్నాయి కదా, అవి ఎప్పుడున్నాయి?
ఈ సంవత్సరం మొత్తం రెండు గ్రహణాలు ఉన్నాయి. అయితే మన దేశంలో అయితే కనపడవు. అయితే మొదటి చంద్రగ్రహణం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, భాద్రపద పౌర్ణమి ఆదివారం నాడు సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. రాహుగ్రహస్థం, రాహు వల్ల ఈ గ్రహణం సంభవిస్తుంది.
ఓకే.
అలాగే రెండవ చంద్రగ్రహణం మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం పాల్గొన పౌర్ణమి, ఇది కూడా పాక్షికమైన చంద్రగ్రహణం, కేతుగ్రస్తం. ఈ గ్రహణాలు మన యొక్క దేశంలో కనపడవు కాబట్టి వీటి యొక్క నియమాలు ఏవి మన దేశంలో పాటించవలసినటువంటి అవసరం లేదు.
ఈ సంవత్సరం ఏ నదికి పుష్కరాలు ఉంటాయి, దాని గురించి కొంచెం వివరిస్తారా?
తప్పకుండానమ్మా. ఈ సంవత్సరం పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ విధియ బుధవారం రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకి దేవతల గురువు అయినటువంటి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఓకే.
ఈ మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు, అంటే అక్కడి నుంచి ప్రారంభమవుతాయి మనకి సరస్వతి నది పుష్కరాలు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సరస్వతి నది అంతర్లీనంగా భూమిలో ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి భీంపూర్లో మాత్రం మనకు కనపడుతుంది. వెళ్ళేవాళ్ళు అక్కడికి కూడా వెళ్ళొచ్చు.
గురుగారు, మీరు మూడాలు కత్తెర్లు అని అన్నారు కదా, అవి ఈ సంవత్సరంలో ఏ సమయంలో ఉంటాయి కాస్త చెప్తారా?
చెప్తాను తల్లి. ఈ సంవత్సరం పది ఆరు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ పౌర్ణమి మంగళవారం రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి గురుమూఢం ప్రారంభం.
ఓకే.
అలాగే ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ శుద్ధ త్రయోదశి మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఈ గురమూఢం ఉంటుంది. తర్వాత శుక్రమౌఢ్యమి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు మార్గశిర శుద్ధ దశమి ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుంచి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు మాఘబహుళ ఏకాదశి శుక్రవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు శుక్రమౌఢం ఉంటుంది. ఇక కత్తెరల విషయానికి వస్తే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ అష్టమి ఆదివారం నుంచి సాయంకాలం ఆరు గంటల నలభై నిమిషాలకి డొల్లు కత్తెర ప్రారంభం. పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ చతుర్దశి ఆదివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి నిజకత్తెర ప్రారంభం. ఇవి రెండు కలిసి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ శుద్ధ విధియా బుధవారం రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకి ఈ కత్తెరలు రెండు కూడా విరమించడం జరుగుతుంది.
గురుగారు, మకర సంక్రాంతి పురుషుడు అంటారు కదా, దాని గురించి కొంచెం చెప్తారా?
ఇప్పుడు ఈ మకర సంక్రమణం అనేది మనకి ప్రతి సంవత్సరం జనవరి నెలలో జరుగుతూ ఉంటుంది కదా. ఆ రోజును పురస్కరించుకుని ఉత్తరాయణంలోకి అడుగుపెట్టేటువంటి శుభ సమయం అన్నమాట ఇది.
ఓకే.
ఆ మకర సంక్రాంతి పురుషుడు ఏ వాహనం మీద వస్తున్నాడు ఏమిటి, దీనివల్ల కొన్ని కొన్ని ఫలితాలు కూడా ఉంటాయి. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సర పుష్యబహుళ ఏకాదశి తత్కాల ద్వాదశి అంటే పదహారు పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషములకు అనురాధ నక్షత్రంలో వృద్ధి యోగంలో కౌలవకరణంలో రవి మకరంలో ప్రవేశిస్తున్నాడు. అంటే మకర సంక్రాంతి పురుషుడు వస్తున్నాడు అనమాట ఆ సమయంలో. ఆయన లక్షణం నామం వచ్చి మందాకిని నామం, రాజులకి సుఖం. దీనివల్ల కుంకుమతో స్నానం చేస్తున్నాడు ఆయన, దానివల్ల శుభం. అక్షతలు ధారణ చేస్తున్నారు. చణకాత్మక ధారణ చేయడం వల్ల శనగ పంటలు నాశనం. అలాగే హరిత వస్త్రధారణ, దీనివల్ల శుభం. అలాగే మృత్తికా లేపనం అంటే మట్టిని ఆయన రాసుకుంటున్నట్టు లేపనం గోరోజనం, అది శుభం. అలాగే వకుళ పుష్పధారణ శుభం. అలాగే భూషణధారణ వెండి, వెండికి రేట్లు పెరగడం. అలాగే ఆభరణాలు ముక్తాభరణం మృత్యు ఆభరణంగా ఉంటుంది. అలాగే పాత్ర, ఆయన భుజించేటువంటి పాత్ర రాగి పాత్రలో భోజనం చేస్తున్నాడు ఆయన, దానివల్ల నాశనం. ఆహారం ఆహారం భిక్షాహారం చేస్తున్నారు ఆయన, అందువల్ల విప్రులకు హాని. అలాగే మామిడి పండు పంటలు నాశనం అవుతాయి. అలాగే ఈయన ఈ సంవత్సరం వచ్చేటువంటి వాహనం వరాహ వాహనం మీద వస్తున్నారు, అందువల్ల రాజపీడ.
ఓకే.
ఆయుధముల యొక్క భయం, క్షత్రియ నాశనం, ఛత్రధారణ పసుపు రంగుని పసుపు రంగు అయినటువంటి గొడుగును ధరించడం వల్ల శుభప్రదం. అలాగే ఉత్తర వెంపు దిక్కుకు వెళ్ళడం వల్ల ఆ ఉత్తర వెంపు ఉన్నటువంటి దేశాలకి అరిష్టం.
గురుగారు, ఈ సంవత్సరం వర్షాలు పంటలు ఏ విధంగా ఉంటాయో కొంచెం వివరిస్తారా?
రెండు తూముల వర్షానికి తొమ్మిది భాగములు పర్వతం మీద, తొమ్మిది భాగములు సముద్రంలోను, రెండు భాగములు మాత్రమే భూమి మీద పడతాయి. అలాగే మొత్తం పదహారు వీసాల పంటకి ఎనిమిది వీసముల పంట చేతికి అందుతుంది. ఎనిమిది వీసముల పంట కొంచెం నాశనం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి నాడు తొలకరి వర్షం. అలాగే పశుపాలక ఆధిపత్యం యముడికి రావడం వల్ల పాడి పంటల మీద కొంచెం శ్రద్ధ తక్కువగా ఉంటుంది జనులకి.
గురుగారు, ఈ సంవత్సరం ఇరవై ఏడు నక్షత్రాల వారికి ఫలితాలు ఎలా ఉంటాయో చెప్తారా కొంచెం?
కొద్దిగా క్లుప్తంగా తెలుసుకుందామమ్మా. ఈ సంవత్సరం అశ్విని, పుష్యమి, స్వాతి నక్షత్రాల వాళ్ళకి అర్ధలాభం, అంటే ధనం బాగుంటుంది.
ఓకే.
అలాగే భరణి, ఆశ్లేష, విశాఖ శ్రవణ నక్షత్రం వాళ్ళకి కొద్దిగా మనస్తాపం ఉండేటువంటి అవకాశం ఉంది. కృత్తిక, మఖ, అనురాధ, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి జనులందు పూజింపబడతారు, రాజపూజిత ఉంటుందన్నమాట. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిష నక్షత్రం వాళ్ళకి యుద్ధ భయం ఉంటుంది. అలాగే మృగశిర, ఉత్తర, మూల, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం అలంకార ప్రాప్తి ఉంటుంది. ఆర్ద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర వాళ్ళకి అనారోగ్య భయం ఉంటుంది. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి నక్షత్రం వాళ్ళకి ఆయుర్వృద్ధి కలుగుతుంది. ఇదే కాకుండా కందాయ ఫలాలని చెప్పుకోవచ్చు మనం. అంటే ఒక మొత్తం సంవత్సరాన్ని మూడు భాగాలు చేస్తే ఒక్కొక్క కందాయానికి నాలుగు మాసాలు వస్తాయి. ఈ నాలుగు మాసాలు ప్రతి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే ఇందులో సంఖ్యలతోటి మనం సూచిస్తాం అన్నమాట. బేస్ సంఖ్యలు అయితే ధనలాభం అని, సమసంఖ్యలు అయితే సమఫలితం అని, శూన్యం సున్నా అయితే కనుక శూన్య ఫలితం అని చెప్పుకోవచ్చు. ఈ సున్నాలు కూడా మొదటి నాలుగు మాసములు అంటే మొదటి కందాయంలో కనుక సున్నా వచ్చినట్లయితే రోగభయం, మధ్య కందాయంలో సున్నా ఉంటే మనోభీతని, చివరి కందాయంలో సున్నా ఉన్నట్లయితే హాని అని తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఈ బేసి సంఖ్యలు సమసంఖ్యలు పక్కన పెడితే బేసి సంఖ్యలు అయితే బాగుంటుంది, అలాగే సమసంఖ్యలు అయితే సమంగా ఉంటుంది. ఇవి కాబట్టి పర్వాలేదు. ఈ శూన్యం వచ్చింది మాత్రం ఇబ్బంది కాబట్టి అవి మాత్రమే తెలుసుకుందాం. ఇందులో మొదటి కందాయంలో అంటే మొదటి నాలుగు మాసాలు మొదటి మా నాలుగు మాసాలు రోగ భయం ఉన్నటువంటి నక్షత్రాలు చెప్పుకుందాం. భరణీ నక్షత్రం, మఖా నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రాల వాళ్ళకి మొదటి కందాయంలో సున్నా వచ్చింది.
ఓకే. ఓకే.
అంటే మొదటి నాలుగు మాసాలు కొంచెం అనారోగ్య భయం ఉండేటువంటి అవకాశం ఉంది. తర్వాత రెండో కందాయంలో సున్నాలు వచ్చిన వాళ్ళకి మనోభీతి కొంచెం భయంగా ఉంటుంది. ఆ నక్షత్రాలు ఏంటో తెలుసుకుందాం. భరణి నక్షత్రం, అలాగే మృగశిరా నక్షత్రం, పుష్యమి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, చిత్తా నక్షత్రం, అనురాధ నక్షత్రం, పూర్వాషాఢ, ధనిష్ట, ఉత్తరాభాద్ర. ఈ నక్షత్రాల వాళ్ళకి మధ్య సున్నా ఉంది.
ఓకే.
తర్వాత చివరి కందాయం అంటే ఆఖరి నాలుగు మాసాలు హానిని తెలిపేటువంటి నక్షత్రాలు, హాని కలిగేటువంటి నక్షత్రాలు ఇవి మృగశిరా నక్షత్రం, మఖా నక్షత్రం, స్వాతి నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి ఆఖరి కందాయంలో సున్నా ఉంది. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండడం మంచిది.
గురుగారు, ఈ సంవత్సరం అన్ని రంగాలు, అన్ని జాతులు గురించి క్లుప్తంగా తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా. ఈ సంవత్సరం వర్షం పదకొండు, ధాన్యం పదకొండు, శీతలం ఐదు, తృష్ణం పదమూడు, ఉష్ణం పదిహేడు, ప్రజావృద్ధి పదిహేడు, ప్రజానాశనం పదిహేను. అలాగే రాజవిడ్వరం పదకొండు, ఉగ్రం పదకొండు, పుణ్యం ఐదు, పాపం ఐదు, వ్యాధి పదిహేను, ఉపశమనం పదిహేడు. ఇది బాగుంది. వ్యాధుల కన్నా ఉపశమనం పెరుగుతుంది. ఆచారం ఏడు, అనాచారం ఏడు, జననం ఐదు, మరణం ఐదు. పుట్టేవాళ్ళు పుడుతూ ఉంటారు, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే, ఈక్వల్గా ఉంది.
దేశోపద్రవం పదకొండు, దేశ స్వాంతనం తొమ్మిది, చోరభయం పంతొమ్మిది, నాశనం తొమ్మిది. అంటే చోర్లు కొంచెం బాగా విజృంభిస్తారన్నమాట ఈసారి. అలాగే అగ్నిభయం పదిహేను, తన శాంతి ఐదు. అలాగే కీటక భయం పదిహేడు, తన నాశనం పదకొండు, మూషిక భయం పదమూడు, తన నాశనం ఏడు. అలాగే కామం తొమ్మిది, లోభం ఏడు, మోహం ఏడు, మదం మూడు, మాత్సర్యం పదమూడు, సుఖం మూడు, దుఃఖం ఏడు, భోగం తొమ్మిది, విడంబరం తొమ్మిది. అలాగే బ్రాహ్మణ వృద్ధి మూడు, నాశనం రెండు, క్షత్రియ వృద్ధి ఐదు, నాశనం నాలుగు, వైశ్యవృద్ధి నాలుగు, తన్నాశనం ఒకటి, శూద్రవృద్ధి ఐదు, తన్నాశనం మూడు, మ్లేచ్ఛవృద్ధి నాలుగు, నాశనం నాలుగు, సంకర వృద్ధి మూడు, తన్నాశనం ఒకటి, నవరత్నాల వృద్ధి మూడు, తన్నాశనం ఐదు. అలాగే న్యాయం పదిహేను, అన్యాయం పంతొమ్మిది, సస్యవృద్ధి ఎనిమిది, తన్నాశనం ఐదు. అలాగే సుఖవృద్ధి ఏడు, తన్నాశనం ఏడు, కుక్కుట వృద్ధి ఎనిమిది, తన్నాశనం ఎనిమిది, గోవృద్ధి నాలుగు, తన్నాశనం పదమూడు. అలాగే వృశ్చిక వృద్ధి పది, తన్నాశనం పది. ఇక సువర్ణం ఆరు, సువర్ణ వృద్ధి ఆరు, రత్నవృద్ధి ఆరు, తామ్రవృద్ధి సున్నా. అలాగే కాంస్యవృద్ధి ఎనిమిది, లోహవృద్ధి పన్నెండు, అలాగే శేషవృద్ధి పది, రసవృద్ధి ఆరు, జ్ఞానం పదమూడు, అజ్ఞానం ఒకటి, కపటం ఏడు, నిష్కపటం పదమూడు, ధార్మికం పదిహేడు, అధార్మికం ఒకటి. అలాగే విద్యుత్ సున్నా, శిలాపాతం మూడు, అలాగే సంతృప్తి ఎనిమిది, జాగ్రత్త సున్నా, సంగమం ఎనిమిది, జ్ఞానం పది, అజ్ఞానం పది, భక్తి ఆరు, ధాన్యం సున్నా, అండజ వృద్ధి పదకొండు, స్వేదజ వృద్ధి పదకొండు, ఉద్భజ వృద్ధి ఐదు, ఆయుర్ జరాయుర్వృద్ధి పదమూడు, స్థావనం పదిహేడు, జంగమం పదమూడు, అలాగే శాలివృద్ధి పదహారు, కులత్త వృద్ధి పన్నెండు, తెలవృద్ధి ఆరు, మాషవృద్ధి నాలుగు, ముద్రవృద్ధి రెండు.
విన్నారు కదా, నమస్కారం.